హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మసాలా ఆలు కురుకురేని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. కొన్ని టిప్స్ కూడా ఉంటాయి, ఆ టిప్స్ పాటిస్తే చాలా క్రంచీగా వస్తాయి kurkure అనేది. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఆలూని తీసుకోవాలి. ఆలూని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే రౌండ్గా కట్ చేసుకొని ఆ తర్వాత ఒక పీస్ పైన మరొక పీస్ని పట్టి అన్నీ ఈక్వల్ సైజెస్లో వచ్చేలాగా మనం సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ కట్ చేసుకొని పక్కకు తీసుకోండి. చూసారు కదా, ఈక్వల్గా కట్ చేసుకోవాలి, సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. ఉంటే పెద్ద సైజు ఆలూని తీసుకోండి, అలా అయితే ఇంకా లెంత్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అన్నిటినీ వాటర్లో వేసి 2 మినిట్స్ పాటు ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే పిండి పదార్థం అంటాం కదా, లేకుంటే స్టార్చ్ అనేది కంప్లీట్గా రిమూవ్ అవుతుంది. ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసి వాటర్ని డ్రైన్ చేయండి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు స్టిక్స్ని వేసి దీంట్లోకి మనం సన్నగా తురుము పెట్టుకున్న కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, అలాగే కారంని కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లోకి ఎక్స్ట్రా టేస్ట్ కోసం జీలకర్ర పొడి, ధనియాల పొడి అండ్ గరం మసాలాని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు జస్ట్ లైట్గా ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేయండి. నేనైతే 3 చిన్న సైజ్ బంగాళదుంపలు తీసుకున్నానండి. దానికి నేను 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తాను. జస్ట్ వాటర్ స్ప్రింకిల్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ లైట్ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం చేసి పెట్టుకున్న ఆలుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. డెఫినెట్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఆయిల్ లైట్ హీట్లో ఉన్నప్పుడే యాడ్ చేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత నిదానంగా ఒకసారి తిప్పుతూ ఉండండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండడం ద్వారా ఏమవుతుంది అంటే ఎక్కడైనా అంటుకునేవి ఉంటే సపరేట్ అయిపోతాయి. ఒకసారి సపరేట్ చేయడానికి గంటతో ట్రై చేస్తూ ఉండండి మధ్య మధ్యలో.
అండ్ ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కలర్ అబ్జర్వేషన్. మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీస్తేనే ఈ kurkure అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు పక్కకు తీసేయండి. మన kurkure రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.